జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. ఈరోజైతే నేను ఇంట్లో ములక్కాడ టమాటాతో పులుసు చేశానండి. చింతపండు వాడకుండా పులుసు చేశాను. చాలా కమ్మగా ఉంటుందండి పులుసు. ముందుగా అయితే నాలుగు టీ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఒక పావు టీ స్పూన్ మెంతులు యాడ్ చేశాను. ఈ పులుసుకి మెంతులు వేసుకుంటే బాగుంటుందండి. అలాగే ఒక రెండు ఉల్లిపాయలు, ఒక ఐదు పచ్చిమిరకాయలు కట్ చేసి వేసుకున్నానండి. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు మీడియం సైజ్ తరిగి వేసుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం సేపు మగ్గబెట్టాలండి. టమాటాలు అయితే నేను ఒక ఆరు తీసుకున్నానండి. ఆ ఆరు టమాటాలు కూడా మిక్సీ పట్టేసుకుంటున్నానండి. పచ్చివే మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇప్పుడు చిటికెడు పసుపు కూడా యాడ్ చేశాను అనమాట. ములక్కాడ టమాటా పులుసు చాలా బాగుంటుందండి. చింతపండు లేకుండా కమ్మగా రుచిగా ఉంటుందండి. ఎందుకంటే టమాటాలో కూడా కొంచెం పులుపు ఉంటుంది కదా, దానివల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను పచ్చి టమాటాలని మిక్సీ పట్టానండి. మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఈ టమాటా గుజ్జుని ఇలా వేసేసుకోవాలి. ఇది కుక్కర్లో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఎందుకంటే ములక్కాడ లోపల వరకు కూడా చక్కగా టమాటా పులుసు వెళ్ళి చాలా టేస్ట్గా అనిపిస్తుందండి ములక్కాడ నములుతుంటే. చూడండి, బబుల్స్ వస్తున్నాయి కదా, అంటే టమాటా యొక్క పచ్చివాసన పోతుందన్నమాట. టమాటా పచ్చివాసన పోయిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసేస్తున్నాను. ఈ కర్రీ మటుకు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి నేను చేసిన విధానంలో కూడా మీరందరూ ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టమాటా కొత్తిమీర మగ్గిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, రెండు స్పూన్లు కారం యాడ్ చేస్తున్నానండి. మొత్తం అంతా కలిసేలాగా టమాటా గ్రేవీలో కలిపేస్తున్నానండి. ఇప్పుడు ములక్కాడ ముక్కలు కడిగి వేసుకుంటున్నాను. మా ఇంట్లో ములక్కాడ చాలా ఇష్టంగా తింటారనమాట. నేనైతే కొంచెం ఎక్కువే వేసుకున్నాను. ఇలా ములక్కాడ కూడా ఒక టూ మినిట్స్ వేసిన తర్వాత ఇలా మగ్గ పెడితే ములక్కాడకున్న పచ్చివాసన కూడా పోతుందండి. చింతపండు లేకుండా ఒకసారి ములక్కాడ టమాటా పులుసు ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ములక్కాడలోకి ఈ కుక్కర్లో ఉండడం వల్ల టమాటా రసం బాగా వెళ్ళి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ఒక గ్లాసుడు వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే కుక్కర్లో ములక్కాడ రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. మొత్తం అంతా వాటర్ వేసిన తర్వాత ఒక గ్లాసుడు వాటర్ వేసుకున్నాను నేను. అంటే మీరు క్వాంటిటీని బట్టి పెంచుకోవచ్చండి. ఇప్పుడైతే మూత పెట్టేసి రెండు విజిల్స్ వేయిస్తానండి. రెండు విజిల్స్ అయితే వచ్చేసాయి. చూడండి ఎంత బాగుందో కదా, ములక్కాడ బాగా మగ్గిందండి. ఇలా కుక్కర్లో వండడం వల్ల ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ములక్కాడ టమాటా పులుసు చింతపండు యూస్ చేయకుండా మనం పులుసు అయితే పెట్టుకున్నాం అన్నమాట. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటానండి. ఈ కర్రీ దోశల్లోకి బాగుంటుందండి, రైస్లో ఇంకా అసలు మనం యాక్చువల్గా రైస్లోకే చేసుకుంటాం, కానీ దోశల్లో నంచుకు తినండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ములక్కాడ టమాటా పులుసు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్లో చక్కగా చేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.